తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Friends, welcome to my channel. నిశ్చితార్థం దగ్గరికి రోహిణి తల్లిని తీసుకువచ్చి రోహిణి మొదటి పెళ్లి గురించి బయటపెట్టిన బాలు. నిజంగానే నిశ్చితార్థం దగ్గరికి రోహిణి తల్లిని బాలు తీసుకువచ్చాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీనాకి కూడా నల్లపూసల కార్యక్రమం రోహిణి మనోజుల నిశ్చితార్థం ఒకచోటే జరిపించాలని ప్రభావతితో సుశీల అనడంతో ఒక బంగ్లాని అద్దెకి తీసుకొని అందరూ కూడా అక్కడికి వెళ్తారు. అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఈ లోపు రోహిణి అయితే రెడీ అవుతూ ఉంటుంది. రోహిణికి పెళ్లి ఖర్చులకి డబ్బులు తీసుకొని వస్తుంది తన తల్లి అయితే. అప్పుడే రోహిణి అయితే, నువ్వు నా పెళ్లికి వస్తే అక్కడ ఎన్ నేను మళ్ళీ పాత జీవితంలోకి వెళ్ళిపోవాల్సిందే, నా బతుకు నాశనమైపోతుంది, కాబట్టి చింటూని తీసుకొని నువ్వు వెళ్ళిపో, నేను పనుండి బయటికి ఫంక్షన్కి వెళ్తున్నాను, మిమ్మల్ని నేను రైల్వే స్టేషన్లో డ్రాప్ చేసి నేను అక్కడికి ఫంక్షన్కి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది రోహిణి. ఇక అందరూ కూడా క్యాబ్లో వాళ్ళు బయలుదేరుతారు. ఇదంతా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక మీనాకి ముందు నల్లపూసల ఫంక్షన్ చేసేసిన తర్వాతే అప్పుడు మనోజ్ రోహిణి నిశ్చితార్థం జరిపించాలని సుశీల అయితే పట్టుబడుతుంది. కాదు, ముందు నిశ్చితార్థమే జరగాలని ప్రభావతి అంటుంది. అప్పుడే ఇక సుశీల అయితే, సరే ముందు నువ్వే నీ కొడుకుకి నిశ్చితార్థం చేసుకో, ఎవరం కూడా ఇక్కడ ఉండము అని సుశీల అంటుంది. నా దగ్గరికి వచ్చి అన్ని పనులు చేసినట్టు నటించి మీనా దగ్గర డబ్బులు తీసుకుని వెళ్ళిపోయావు. మీనాని నువ్వు చాలా గొప్ప కోడలు అంటూ పొగిడేశావు, నువ్వైతే డబ్బు మనిషి, డబ్బుతోనే ప్రేమ వస్తుందన్నమాట అని సుశీల అయితే ప్రభావతిని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే, అత్తయ్య గారు మీరు అవన్నీ ఎందుకు ఇప్పుడు గుర్తు చేస్తున్నారు, మీరు మీకు ఇష్టం వచ్చినట్టే కానివ్వండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సుశీల బ్యాగులో చూసుకుంటే నల్లపూసలు కనిపించవు. నల్లపూసలు కనిపించకపోయేసరికి సత్యాన్ని అడుగుతూ ఉంటుంది. ఏరా సత్యం, నిన్ను బ్యాగులో పెట్టమని చెప్పాను కదా, మరి నువ్వెందుకు బ్యాగులో పెట్టలేదు, నల్లపూసలు ఎక్కడున్నాయి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక సత్యం అయితే, నేను టేబుల్ మీద పెట్టి మర్చిపోయానమ్మా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక బాలుని వెళ్ళి నల్లపూసలు తీసుకురమ్మని చెప్పి సత్యం అంటాడు. ఈ లోపల రోహిణి వచ్చేస్తే వీళ్ళిద్దరు నిశ్చితార్థం నేను అనుకున్నట్టే ముందుగా జరిపించేస్తాను, ఈ రోహిణి ఇంకా రాలేదేంటి అని ప్రభావతి రోహిణికి కాల్ చేస్తుంది. అలా ప్రభావతి రోహిణికి కాల్ చేయంగానే అప్పుడే ఇక రోహిణి అయితే, వచ్చేస్తున్నానత్తయ్య, దారిలో ఉన్నాను అని అంటూ ఉంటుంది రోహిణి.
అప్పుడే ఒక్కసారి సడన్గా కారు అయితే ఆగిపోతుంది. బాలు ఈ లోపల ఇంటికి వెళ్ళి ఇక తను నల్లపూసలు తీసుకురావడానికి దారిలోకి వస్తాడు. సరిగ్గా ఎక్కడైతే రోహిణి కారు ఆగిపోయిందో అక్కడికి బాలు కూడా అదే రూట్లో వస్తూ ఉంటాడు. ఇక రోహిణి అయితే వాళ్ళ అమ్మతో అంటూ ఉంటుంది, మీరు ఆటోలో స్టేషన్కి వెళ్ళిపోండి, ఆ తరువాత నేను క్యాబ్లో వెళ్ళిపోతాను అని అనేలోపే అక్కడికి బాలు అయితే వస్తాడు. ఇక బాలు అయితే చింటూని చూస్తాడు ముందుగా. తరువాత ఫోన్ వచ్చిందని రోహిణి కారు పక్కకి వెళ్ళిపోతుంది. అలా కారు పక్కకి రోహిణి వెళ్ళిపోగానే బాలు చింటూని చూసి కారు ఆపుతాడు. అమ్మా మీరా, ఏంటమ్మా ఇక్కడున్నారు, కారు ట్రబుల్ ఇచ్చిందా అని అంటూ ఉంటే, అవును బాబు కారు ట్రబుల్ ఇచ్చింది, మేము బస్ స్టాండ్కి వెళ్దామని అని అంటూ ఉంటే, రండమ్మా నేను డ్రాప్ చేస్తాను అని ఇక తనని చింటూని ఎక్కించుకుంటాడు బాలు. అప్పుడే రోహిణి అయితే ఫోను మాట్లాడడంతో ఇక రోహిణి వెళ్ళొస్తాను అని అంటూ ఉంటుంది. కళ్యాణి వెళ్ళొస్తాను అంటుంది వాళ్ళమ్మ. సరే అని చెయ్యి ఊపుతుంది తప్ప వెనక్కి తిరిగి చూడదు. తరువాత రోహిణి తల్లిని బాబుని ఎక్కించుకొని బాలు అయితే బయలుదేరుతాడు. అప్పుడే ఏరా చింటూ, ఏంటి రాజమండ్రి వచ్చి మా ఇంటికి రాకుండానే వెళ్ళిపోతున్నావో, అయినా ఎందుకు వచ్చావు ఇక్కడికి అని అనగానే, ఇక్కడ మా అత్తయ్య ఉంది, మా అత్తయ్యని చూడ్డానికి వచ్చాను, మా అత్తకి పెళ్ళట అని అంటూ ఉంటాడు చింటూ అయితే. మరి మీ అత్తకి పెళ్ళైతే నువ్వు రాజమండ్రి నుంచి ఎందుకు వెళ్ళిపోతున్నావో అని బాలు అడగంగానే, అదేం లేదులే బాబో అని అంటూ ఉంటుంది. సరేనమ్మా, నాకు ఈ దారిలోనే చిన్న పనుంది, అది చూసుకున్నాక నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. సరే బాబు అని అంటూ ఉండంగానే ఇక బాలు అయితే ఇంట్లోకి వెళ్ళి తను నల్లపూసలు తీసుకొని వస్తాడు. అప్పుడే మీనా అయితే బాలుకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేటప్పుడు చింటూ మాటలు అయితే వినపడతాయి మీనాకి. పక్కన ఎవరో పిల్లలున్నారు అని అనగానే, ఇంకెవరో చింటూ ఉన్నాడు కదా వాడే, వాళ్ళు రాజమండ్రి వచ్చారు, ఇప్పుడు బస్టాండ్లో నేను డ్రాప్ చేయడానికి వెళ్తున్నాను అని అంటూ ఉంటే, నల్లపూసలు ఎలాగో ఇచ్చేసి వెళ్తారు కదా, అమ్మని కూడా ఇక్కడికి రమ్మని చెప్పండి, తనని మన కుటుంబానికి పరిచయం చేద్దాము అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక బాలు అన్న మాటకి అప్పుడే మీనా అయితే బాలుతో చెప్పడంతో తను కూడా రోహిణి తల్లి కూడా ఒప్పుకుంటుంది. ఇక చింటూని అలాగే రోహిణి తల్లిని తీసుకుని బయలుదేరుతుండగా, మా అత్తని నువ్వు ఎప్పుడైనా చూసావా అంకుల్, ఇదిగో మా అత్త అని రోహిణి ఫోటోని చూపిస్తాడు. దాంతో ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు బాలు అయితే. అదేంటి రోహిణి ఫోటో ఉంది అని అనగానే, తను మీ అమ్మాయి అమ్మ అని అడుగుతూ ఉంటాడు బాలు. అవును బాబు, తను మా అమ్మాయి, తనకి ఇప్పుడు పెళ్ళి, తనకి ముందు పెళ్ళైపోయింది, చింటూ తన కొడుకే అని చిన్నగా చెప్తూ ఉంటుంది. చింటూ ఫోన్లో ఆడుకుంటూ ఉంటే ఒక్కసారి బాలు షాక్ అయిపోతూ ఉంటాడు. ఆ దేవుడే మిమ్మల్ని పంపించినట్టున్నాడమ్మా అని బాలు అనగానే, అదేంటి బాబు అలా అన్నావో అని అంటూ ఉంటుంది.
మీ రోహిణి వాళ్ళ తల్లి అయితే ఏం లేదమ్మా, మనం రావాల్సిన ఇల్లు వచ్చేసాం, లోపలికి రండి అని అనేలోపే ఇక అప్పుడే రోహిణి రావడంతో వాళ్ళిద్దరినీ పెళ్లి పీట నిశ్చితార్థపు పీటల మీద కూర్చోబెడుతుంది ప్రభావతి. సరిగ్గా మనోజ్ రోహిణికి వేలికి ఉంగరం తొడగబోతూ ఉండగా అప్పుడే ఇక బాలు వచ్చి ఆగు అని అంటూ నిశ్చితార్థాన్ని ఆపేస్తాడు. అలా బాలు వచ్చి నిశ్చితార్థాన్ని ఆపేయడంతో అప్పుడే ప్రభావతి, ఏంట్రా నువ్వు దురదృష్టవంతుడివి, అందులో అలాగని ఇప్పుడు ఈ నిశ్చితార్థాన్ని ఎందుకు ఆపు అంటున్నావో అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఎందుకంటే నీ దగ్గర కోటీశ్వరరాలు మా నాన్న సింగపూర్లో హోటల్ అని చెప్పిన ఈ రోహిణి ఒక పేదింటి అమ్మాయి. అదే కాకుండా ముందు తనకి పెళ్ళయ్యి బాబు కూడా ఉన్నాడు, దానికి వీళ్ళే సాక్ష్యం, తనే రోహిణి తల్లి, ఆ బాబు ఈ రోహిణి కొడుకు, తన అసలు పేరు కళ్యాణి అని మొదటి పెళ్ళి ఫోటోని కూడా చూపిస్తాడు బాలు. అయితే ఈ ఫోటోని నేను గూగుల్లో సెర్చ్ చేశాను, వీళ్ళ పెళ్ళికి వీడియో తీసిన అతను ఇది గూగుల్లో పెట్టాడు, అప్పుడే ఈ ఫోటో దొరికింది అంటూ బాలు ఫోటోని కూడా చూపిస్తాడు. ఇక ఆ ఫోటోని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. నిజంగానే నీకు ఇది రెండో పెళ్ళా, మొదటి ఒక పెళ్లి జరిగిందా, నువ్వు కోటీశ్వరరాలు కాదా అని ప్రభావతి అడుగుతుంది. కాదని చెప్పడంతో ప్రభావతి రోహిణి చెంప పగలగొడుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.